హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఇల్లూరి himanesh Kumar. మనము చూసినట్టయితే కనుక యూట్యూబ్ అనగానే ఫస్ట్ మనం చూసినట్టయితే చాలా కొన్ని లక్షల ఛానళ్ళు ఉన్నాయి. కానీ History of youtube అనేది ఎవరికి తెలియదు. చాలామందికి తెలుసు, 80% ఆఫ్ the people తెలుసు, 80% ఆఫ్ the పీపుల్కి తెలిసే ఉంటుంది. బట్ 20% ఆఫ్ the people నేను అనుకోవడం ఏంటంటే వాళ్ళకి History of youtube అనేది తెలీదు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది బేసిక్ థింగ్ అనమాట. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక జాబ్ జాయిన్ అవుతున్నాము, లేదంటే ఒక కొత్తది ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము అంటే కనుక మనం కంప్లీట్గా దానికి బేస్మెంట్ ఏంటి, దాని కర్త కర్మ క్రియ ఇవన్నీ తెలుసుకుంటామా లేదా. అలానే ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఇది బేసిక్ థింగ్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఇది తెలుసుకోవాలా మినిమం. అయితే మనకు ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ అని అనగానే గుర్తు రావాల్సింది ముగ్గురు పేర్లు అన్నమాట. ముగ్గురు పేర్లు. First of all Chad Hurley, Steve Chen and Jawed Karim. వీళ్ళు ముగ్గురు యూట్యూబ్ని స్టార్ట్ చేశారనమాట. వీళ్ళు వచ్చేసి మనకు పేపాల్ అనే కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్ అనమాట. పేపాల్ అనే కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్. వీళ్ళు ఫిబ్రవరి 14వ తేదీ 2005లో యూట్యూబ్ని ఇంట్రడ్యూస్ చేశారనమాట. ఓకేనా? ఫిబ్రవరి 14 అంటే వ్యాలంటైన్స్ డే 2005లో యూట్యూబ్ని ఇంట్రడ్యూస్ చేశారు. వీళ్ళు వచ్చేసి ఫస్ట్ వీడియో వచ్చేసి ఎప్పుడు అప్లోడ్ చేశారు అంటే ఏప్రిల్ 23, 2005లో ఫస్ట్ వీడియో అనేది యూట్యూబ్లో పెట్టడం జరిగింది. Me at zoo, me at the zoo అనమాట. Title of the first video వచ్చేసి మీ అట్ the zoo. ఓకేనా? ఇప్పుడు మనం చూసినట్టయితే యాజ్ ఆఫ్ ఆగస్ట్ 14, 2024కి the me at the zoo video వచ్చేసి దాదాపు 330 మిలియన్ వ్యూస్ అనేది రీచ్ అయిందనమాట. అంటే 330 మిలియన్ వ్యూస్ రీచ్ అయిందనమాట మీ అట్ the zoo. అంటే ఇప్పుడు ఇంకా మనం చూసినట్టయితే యూట్యూబ్లో అది రోల్ అవుతూనే ఉంది, వ్యూస్ వస్తూనే ఉన్నాయి దానికి ఫస్ట్ వీడియోకి. అంటే 2005లో ఏప్రిల్ 23లో పెట్టిన వీడియో ఇప్పటికి కూడా ఎంత వైరల్ అవుతుందో చూడండి మీరు. ఇంకా మనం చూసినట్టయితే కనుక నవంబర్ 2006లో గూగుల్ అనే సంస్థ యూట్యూబ్ని కొనుగోలు చేసింది. ఓకేనా?
ఇప్పుడు యూట్యూబ్ యొక్క రెవెన్యూ యాజ్ ఆఫ్ 2024కి 31.7 బిలియన్ యుఎస్ డాలర్స్ అనమాట. ఇది యూట్యూబ్కి వచ్చే revenue as of 2024 31.7 billion dollars, billion US dollars. ఓకేనా? ఇప్పుడు పేపాల్ అనే కంపెనీ చెప్పాను కదా, వాళ్ళు ముగ్గురు పేపాల్ కంపెనీలో చేశారు అని అన్నాను. ఆ పేపాల్ కంపెనీ అనేది ఏ బేస్డ్ కంపెనీ అంటే మనకు ఆన్లైన్ పేమెంట్ సొల్యూషన్స్కి సంబంధించిన కంపెనీ అనమాట. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీరు మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కావాలి అంటే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.